రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఉచితంగా బస్ పాసులు ఇచ్చే అన్ని సర్వీసులలో అనుమతించాలని దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేసు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బద్వేల్ ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు ఇండ్ల ఓబులేసు మాట్లాడుతూ స్త్రీశక్తి పథకం కింద స్త్రీలకు ఉచిత ప్రయాణం కల్పించడం మాకేమీ అభ్యంతరం లేదు, చాలా సంతోషం. అయితే దివ్యాంగులమైన మాకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి. దివ్యాంగులు ఉచితంగా ప్రయాణించేందుకు గుర్తుగా ఉచిత బస్ పాసులు మంజూరు చేయాలన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగాలను భర్తీ చేసి 4% రిజర్వేషన్ అమలు చేయాలన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పడిగా వెంకటరమణ, దివ్యాంగుల పోరాట సమితి టౌన్ అధ్యక్షులు చింతకుంట రఫీ, కార్యదర్శి మౌలాలి, ఏరియా అధ్యక్షులు గొడుగునూరు బాలరాజు, దివ్యాంగుల మహిళా సంఘం అధ్యక్షురాలు నాగమణి, మురళి, కాదర్ బాషా, లక్ష్యంపాలెం గురువయ్య, రామయ్య, సార్ ప్రసాద్ పాల్గొన్నారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
అందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. దివ్యాంగులందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. ఆర్టీసీలో 4% ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఆడ వచ్చాండలే
ఆర్టీసీలో కమర్షియల్ కాంప్లెక్స్ లో వాటా.
అన్నా, డిఎం గారు వస్తాండ్రు.
దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి.
డిఎం
దివ్యాంగుల పోరాట సమితి వర్ధిల్లాలి.
గారు ఆడ వస్తాండలే.
దివ్యాంగుల పోరాట సమితి.
కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు, కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు, కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు, ఇవ్వాలి రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగ అవకాశాలు, కల్పించాలి రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగ అవకాశాలు, కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ సౌకర్యం, కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ సౌకర్యం.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత ఇవ్వాలి.
150 రూపాయలు కడితే 3 ఏళ్ళు రానవసరం లేదు. మీరు 3 ఏళ్ళు ఆఫీస్ పక్క తిరిగి చూడాల్సిన అవసరం లేదు.
అది ఫ్రీ ఎట్లుంది దాని 150 లేకుండా.
అదే సార్, దానికి విషయం సార్, విషయం ఏంటంటే సార్, చెప్తున్నాను ఒక రాష్ట్ర అధ్యక్షునిగా, నా పేరు ఓబ్లేదు సార్, ఇంట్లో ఓబ్లేదు. విషయం ఏంటంటే స్త్రీలందరికీ స్త్రీ శక్తి పథకం కింద ఉచితంగా ఇచ్చినారు. మా వికలాంగుల కాడ డబ్బులు తీసుకుంటున్నారు. ఇది ఏంది న్యాయం? మీరు చెప్పండి, చెప్పండి సార్. ఇప్పుడు మేము అడుగుతున్నాం, మీరు చెప్పండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మా పక్కన అస్సలు మాట్లాడడం లే. వికలాంగులు అంటే బయట వాళ్ళు వివక్ష చూపిస్తున్నారు, కానీ ప్రభుత్వంలో ఉండే పాలకులు కూడా వివక్ష చూపిస్తున్నారు.
రమణ,
దీని మీద మాకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాలా, ఒకటి రాయితీలు ఎత్తేసేయాలా, ఉచితంగా బస్సు పాసులు ఇచ్చేయాలా.
ఈ క్యాబ్ పెడుతుంది ఎక్కువ.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య ఇది. ఇంకొక విషయం ఏం చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏపీఎస్ఆర్టీసీలో దివ్యాంగులకు 4% రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలా, అది ఉద్యోగ భర్తీ చేయాలా, బ్యాక్లాగ్ కింద దాన్ని నమోదు చేయాలి. రెండోది ఇంకొకటి ఏంటంటే, ఈ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి కదా, ఈ షాపింగ్ కాంప్లెక్స్లో రిజర్వేషన్ ప్రకారము దివ్యాంగులకి ఇవ్వాలి.
ఒక కోటా ఉంటుంది, అది మీకు తెలుసు. దివ్యాంగుల కాడ మళ్ళీ డబ్బులు మామూలు వ్యక్తుల కాడ తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. ఇది కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. నాకు వికలాంగులకు మినహాయింపులు ఇవ్వాలనేది. ఇంకొకటి ఏంటంటే మీ కార్యాలయమే చెప్తాం, మా సమస్యలు చెప్పుకోవాలంటే మేము తాపలు ఎక్కలేకుండా మాకు మరి ఆ భవనాన్ని
ఒక్క నిమిషం. వస్తున్నాయండి, వస్తున్నా వస్తున్నా.
మీకు పైకి ఎక్క రాకుండా సార్, పాసులకు రెన్యువల్ కావాలన్నా పైకి స్టెప్స్ ఎక్కి రాలేము, అవతల పక్క గేట్ సరిలేదు, మేము రావాలంటే లోపలికి రాలేము. కాబట్టి దయచేసి మీరు ఒక ప్రత్యేకంగా ఒక కౌంటర్ ఇక్కడ ఏర్పాటు చేసినట్టయితే దివ్యాంగులకు అనుగుణంగా ఉంటుంది అనేది.
ఉంది అక్కడ బస్ పాస్ కౌంటర్ ఉంది.
అక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ పంపిస్తున్నారు. సార్ చిన్న రిక్వెస్ట్ సార్, ఇదే డిఎం గారులతో నేను అనేక సమావేశాలు పెట్టాను సార్, మా సార్ కూడా ఉన్నాడు.
పైకి
ఈ పక్క రండి కొంతమంది.
కానీ నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయగలుగుతారని మీకు మా వికలాంగుల దివ్యాంగుల పోరాట సంఘం తరఫున మీకు ఒక చిన్న రిప్రజెంటేషన్ మీకు ఇస్తున్నాం సార్.
అందరూ చేతులు పెట్టద్దులే బాబు.
స్టేట్ కల్లా స్టేట్లో ఉండే సమస్యలు ఉన్నాయి కదా, మీ పరిధిలో ఉన్నటువంటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
పాసులు అయితే ఈజీగా ఇచ్చేస్తున్నాము.
తర్వాత ఇక్కడ వీళ్ళల్లో చాలా మంది టెక్నికల్
సార్ వికలాంగులకు మా పరిస్థితి మా బాధ
పై వాళ్ళకి చెప్పాలి మేము.
ఒక నిమిషం, ఇప్పుడు వీళ్ళల్లో చాలా మంది టెక్నికల్ వర్క్ నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు సార్.
సాధకులు
వాళ్ళకి ఏదైనా చిన్న ఒకటో అరో రూములు ఇస్తే అది వాళ్ళకి ఏదో దయచేసి వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుంది. అది మీ చేతిలో పని కాబట్టి మీరు కొంచెం ఏమన్నా వాళ్ళకు,
ఏదైనా ఉంటే రిప్రజెంటేటివ్ ఉంది కదా,
ఉంది సార్,
ఎందుకంటే సార్ ఇక్కడ ఏం
ఇది
అన్నీ ఉన్నాయి సార్, అన్ని దాంట్లో మెన్షన్ చేసిన
జరుగుతుందంటే మీకు విషయం చెప్పమంటావా, మీరు
పై వాళ్ళు పంపిస్తారు.
ఒకసారి పంపించండి.
ఇచ్చే టెండర్ రూమ్ తీసుకొని మీరు 7,000కు టెండర్ రూమ్ ఇచ్చారనుకో, వాళ్ళు 14,000కు మళ్ళీ పక్క బాడికి ఇచ్చారు. దాన్ని కొంత నిర్మూలించండి.
ఆ టెండర్లో మాకు ఫ్రీగా మాకు ఒక రూమ్ కేటాయించాలనేది మేము ఒక డిమాండ్ సార్.
ఇది ఒక వ్యాపార సముదాయంగా మారింది. సరే, ఏదేమైనా కూడా అది మీ వర్షను. మాకేమంటే ఈ దివ్యాంగులు కొంతమంది పీజీలు చేసి టెక్నికల్స్గా వాళ్ళు ఎలక్ట్రీషియన్ లేకపోతే ఇతరత్ర రిపేర్ చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కొంచెం దయచేసి అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాను.
పాసులు అయితే మాత్రం నా పరిధిలో అది కాబట్టి ఇమ్మీడియట్గా కాలయాపన లేకుండా ఇచ్చేస్తాను.
Okay, thank you sir. Okay, మీ పరిధిలో ఉంటే మీరు చేయండి.
Okay sir, thank you.
Okay sir.
పోరాట సమితి బద్వేల్ పట్టణం నందు ఏపీఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఉచితమైనటువంటి ప్రయాణం సౌకర్యం కల్పించాలి. అలాగే ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా ఉచిత బస్ పాసులను ఆధ్వర్యంలో ఇక ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ యొక్క ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరికీ ఉచితమైనటువంటి ప్రయాణం కల్పించాలి, దాని గుర్తింపుగా ఉచితమైనటువంటి బస్ పాసులు ఇవ్వాలి. అలాగే ఏపీఎస్ఆర్టీసీలో మరి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ 4% రిజర్వేషన్ ప్రకారం మరి భర్తీ చేసి బ్యాక్లాగ్ కింద వారిని గుర్తించాలి. అలాగే బద్వేల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ బద్వేల్లో కానీ ఎక్కడైనా ఏపీఎస్ఆర్టీసీ సముదాయం, భవన సముదాయం, షాపింగ్ కాంప్లెక్స్లలో ఒక దివ్యాంగుడు ఎవడైనా నిరుద్యోగత ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించి వారికి రూములు కేటాయించాలి ఉచితంగా. అలాగే ఉపాధి కోల్పోయి నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ మరి ఉపాధి అవకాశాలు కల్పించాలా. ఇంకొక విషయము, మన బద్వేల్లో డిఎం కార్యాలయానికి ర్యాంపులు ఏర్పాటు చేయాలా. ఫస్ట్ భవనంలోకి ఎక్కాలంటే దివ్యాంగులు చాలా అవస్థలు పడుతున్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ద్వారా దివ్యాంగులకు బస్ పాస్ సౌకర్యాలను ఇక్కడ వచ్చేటువంటి వాళ్లకు సమాచారాన్ని అందించాల్సినటువంటి బాధ్యత డిఎం గారికి ఉంది. అందుకని అనేక సమస్యలను ఈ బద్వేల్ డిపోలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం మరి చర్య తీసుకోవాలా, దాని మీద చొరవ చూపించాలా. స్త్రీశక్తి పథకం ఎలా అమలు చేశారో దివ్యాంగులకు కూడా ఉచితమైనటువంటి ప్రయాణ సౌకర్యం కల్పించాలా. మీరు కల్పించలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇండ్లా ఓబులేస్, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్.
దివ్యాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులు ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే దివ్యాంగులు కోరుకున్నటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ఎలా అయితే ఏర్పాటు చేసిందో దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే వాళ్ళకు వచ్చేటువంటి పింఛన్తో అడపాదడపా వాళ్ళ కుటుంబాలు జరుపుకునేటువంటి పరిస్థితి. మరి దాంట్లో ఆ దివ్యాంగులకు పాస్ ఇవ్వాలంటే సగం డబ్బులు తీసుకుంటా ఉంది ఆర్టీసీ ప్రభుత్వం. ఇవాళ ఆర్టీసీ కాంప్లెక్స్లో కూడా దివ్యాంగులకు వాళ్ళకు రూములు కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే దివ్యాంగులు నడవలేనటువంటి వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళ పరిస్థితి మనం ఇవాళ గమనిస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వారి పట్ల దయచూపి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాదు కూడదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులను సమకూర్చి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.